వేసి ఆ రోజు శుద్ధి చేసుకుని రాష్ట్రం మొత్తాన్ని శుద్ధి చేసుకుని సాయంత్రం పూట దీపావళి టపాకాయలు కాలుస్తారట. ప్రపోజల్ అయితే బాగానే ఉంది జనసేన వైపు నుంచి, మీరేమంటారు?
సార్, ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలకు, అదేవిధంగా నైన్టీ నైన్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, సార్ ఇప్పుడు కరెక్ట్గా ఏడాది అయింది. రేపటికి ఎల్లుండికి రిజల్ట్ వచ్చి ఏడాది అవుతుంది. ఏడాది కాలంలో మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా వన్ బై వన్ నెరవేర్చుకుంటూ, ఏదైతే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు పింఛను అవ్వాతాతలకు ఇస్తామని చెప్పాము. నాలుగు వేల రూపాయలు పింఛను ఇస్తూ, అదేవిధంగా మహిళలకి మూడు సిలిండర్లు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం, అది నెరవేర్చాం. ఆగస్టు నుండి ఉచిత బస్సు ప్రయాణం కూడా నెరవేర్చబోతున్నాం. అదేవిధంగా ఈ నెల పదహైదో తేదీ తర్వాత ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. ఇవన్నీ ఇస్తూ ఇంకొక రెండు ఉంటాయి. ఆ రెండు హామీలతో పాటు ఇచ్చినటివి ఇవ్వనటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటూ, అదేవిధంగా రాష్ట్రాన్ని, రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ, అమరావతిని కూడా ఒక పక్క డెవలప్ చేసుకుంటూ, ఏదైతే పెట్టుబడిదారులందరినీ కూడా ఈ రాష్ట్రానికి
రేపు జూన్ నాలుగో తారీఖు సురేంద్ర నాయుడు గారు, జూన్ నాలుగో తారీఖు ఏమన్నా అమరావతి రాష్ట్ర రాజధానిని కేంద్ర ప్రభుత్వం చేత గెజిట్లో ఏమన్నా వేయించే అవకాశం ఉందా? ఎందుకంటే ఏడాది అయింది కదా, ఇంకెన్నాళ్ళు తాత్సారం చేస్తారు, డాట్ చేస్తారు? అఫీషియల్గా yes Amaravati is the capital of Andhra Pradesh అని ప్రావెస్నెస్ తోటి గెజిట్ గెజిట్లో వేయించండి.
ఇప్పుడు already ఆల్రెడీ ఆల్రెడీ
ఎందుకు ఎందుకు తాత్సారం చేస్తున్నారు?
ఇప్పుడు ఆల్రెడీ ఆల్రెడీ గెజిట్లో వేయాలా అని చెప్పి మొన్న చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో కూడా మనం కోరడం జరిగింది. అది కూడా జరుగుతుంది. పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటైన వెంటనే అది కూడా జరుగుతుంది. దాంట్లో ఏం ఇబ్బంది ఏం లేదు. అక్కడే అమరావతి ఒకే రాజధాని ఈ రాష్ట్రానికి, అదే అమరావతిగా బాసిల్లబోతా ఉంది. అది ఒక పక్క. ఇవన్నీ నెరవేర్చినందుకు వెన్నుపోటు దినంగా మీరు పరిగణిస్తారా? అంటే ఆల్రెడీ ప్రజలు మీకు ఆల్రెడీ చేసేశారు కదా. గొడ్డలి, గులకరాయి, కోడికత్తి కోడికత్తి ఇవన్నిటికీ తద్దినం పెట్టేశారు. తద్దినం పెట్టేసి మిమ్మల్ని అంతిమ యాత్ర చేసేశారు. వైసీపీకి అంతిమ యాత్ర నాలుగో తేదీ ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తద్దినం పెట్టి అంతిమ యాత్ర చేసి గొయ్యి తీసి గొయ్యిలో పాతేసి సమాధి కట్టేశారు. ఇంకా ఏంది మీరు ఎన్నుపోటు దినం చేసేది? అంటే మేము ఇవన్నీ ఏవైతే చెప్పామో ఇవన్నీ అమలు చేసినందుకు వెన్నుపోటు దినంగా మీరు పరిగణిస్తారా? అదే వెన్నుపోటు దినం అంటే మీరు గత ఐదు సంవత్సరాలలో ఏం చేశారు? ఒక హామీనన్నా మీరు అధికారంలోకి ప్రధానంగా ఏమి చెప్పి అధికారంలోకి వచ్చారు? ప్రధానంగా మీరు ఆ రోజు వచ్చింది మద్య నిషేధం చేసి, నేను వచ్చిన వెంటనే మద్య నిషేధం చేస్తానని చెప్పారు. మీరు మద్య నిషేధం చేశారా? మిమ్మల్ని కదా వెన్నుపోటుదారులు అనాలా? అందుకే కదా ప్రజలు ఈ గులకరాయి దాడి మీరు చూపించి గులకరాయితో మీరు అధికారం లేక రావాలనుకున్నారు కాబట్టి అందుకే ప్రజలు మిమ్మల్ని గులకరాయిలతో కొట్టి అంతిమ యాత్ర చేసి సమాధి కట్టేసి ఆరు అడుగుల గొయ్యి తీసి వంద అడుగుల పాతాళ లోకానికి తొక్కేసిన తర్వాత మీరు ఇంకా మళ్ళా భ్రమలో పడిపోయి మీరు కలలుగంటూ మళ్ళా మనం అధికారం లేక వస్తామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి వెన్నుపోటు వెన్నుపోటు అంటే మీరే కదా పొడిచారు మీ తల్లికి వెన్నుపోటు, మీ చెల్లికి ఏ పోటు పొడిచారు, మీ బాబాయికి గొడ్డల పోటు వేశారు కదా. కాంగ్రెస్ పార్టీ మీరు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడవలేదా? ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకున్నారా? ఇవన్నీ ఏం ప్రజలు ఎవరు మర్చిపోలా, అందరికీ బాగా జ్ఞాపక శక్తి ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి.
రైట్. ఒకసారి నిన్న నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడింది చూద్దామండి. అంటే మీ పార్టీకిను జనసేన పార్టీకి మధ్య ఏదో చిన్న స్కఫుల్ చోటు చేసుకున్నట్టుంది, దాన్ని గురించి ఆయన ఏం మాట్లాడారో చూద్దాం ఒకసారి.
సామాన్య విషయం కాదు. నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అక్కడ తెలుగుదేశం సోదరులు ఉన్నారు, జనసేన పార్టీ జన సైనికులు ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కూడా నేను పదే పదే గుర్తు చేసేది ఒకే ఒకే విషయం, మూడు పార్టీలు కలిసి పనిచేయాలంటే సామాన్య విషయం అని కాదు అది.